Hello friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోయా మసాలా కర్రీ. వీటిని మిల్ మేకర్ కూడా అంటారు. ఈ కర్రీ అనేది చపాతీలోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా, కుష్కాలోకైనా అద్దరిపోయే రెసిపీ ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మిల్ మేకర్ అనేది మనకి షాప్స్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అయితే దొరుకుతాయి. ఇవి కిలో వచ్చి 100 రూపీస్ నుంచి 120 రూపీస్ వరకు అయితే ఉంటాయి. కావాలంటే తెచ్చుకోండి. ఇందులో చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు తెచ్చుకోండి. ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ముందుగా నేను వచ్చి 120 గ్రాములు అయితే మిల్ మేకర్ని అయితే తీసుకున్నాను. అంటే ఎక్కువ పెద్దవి కాకుండా స్మాల్ సైజు అయితే తీసుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో అయితే వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మనకి బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగేంత వరకు వాటర్ మరిగించుకున్న తర్వాత మనం సోయాని అయితే అందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మరిగిన వాటర్లోనే ఇవి వచ్చి బాగా నాని ఉడికిపోతాయి. ఈ హీటే దీనికైతే సరిపోతుంది. ఎక్కువ ఉడికిపోతే ఇవి మళ్ళీ ఎక్కువగా ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి. మనకు అంత అవసరం లేదు. ఈ హీట్లే మనకు సరిపోతుంది. 1-1.5 నిమిషం తర్వాత చూడండి, బాగా ఇవి ఉడికి కొంచెం పెద్దగా అయి ఉంటాయి. అప్పుడు వాటర్లో నుంచి తీసేసి, ఈ ఉడికి నీళ్ళలో తీసేసి పక్కన ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా పక్కన ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత అందులో మనం చల్లనీళ్ళు అయితే వేసుకోవాలి. ఈ వేడిగా ఉంటే ఇవి ఎక్కువ ఇవి అయిపోతాయి కాబట్టి మనం చల్లనీళ్ళని అయితే అందులో వేసుకోవాలి. ఇవి బాగా చల్లగా అయిపోయిన తర్వాత మనం వీటిని తీసుకొని బాగా ఇందులో ఉన్న వాటర్ను అంతా పిండుకోవాలి. ఇలా మొత్తం వాటర్ని అంతా పిండుకొని డ్రైగా చేసుకొని పక్కన ఒక ప్లేట్లో వేసుకుందాం. మొత్తం ఇలాగా చేసుకోవాలి. చూసారా, ఇలా గిన్నెలో అయితే పక్కన పెట్టుకోవాలి. మరి ఇందులోనే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. అలాగే 1-1.5 స్పూను మిరప్పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసీ మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. తర్వాత కార్న్ఫ్లోర్ వచ్చి ఒక 2-3 స్పూన్లు అయితే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోండి, తక్కువగా ఉంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. నేను వచ్చి ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇవి మొత్తం బాగా ఈ మిల్ మేకర్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా అయితే ఈ మిల్ మేకర్కి ఇవన్నీ బాగా పట్టాయి. ఇలా పట్టిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆ మసాలాకి ఏమేమి కావాలో చెప్తాను. ఇలా మిక్సీ జార్లో ముందుగా ఒక 5-6 ఎండుమిర్చి, తర్వాత కొద్దిగా అల్లం, ఒక బిర్యానీ ఆకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. జాపత్రి, అనాస పువ్వు, 4 ఏలక బుడ్లు, ఒక 4 లవంగాలు, అలాగే ఇంచి చెక్క, ఒక 20 మిరియాలు, ఒక స్పూను మెంతులు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని మొత్తం ఇలా మెత్తని పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా పౌడర్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక చిన్న స్మాల్ సైజు ఉల్లిపాయని వేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక 50 ml అంత పెరుగు వేసుకోవాలి. వీటిని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడైన తర్వాత ఈ సోయాని మనం అందులో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం మీడియంలోనే వీటిని ఫ్రై చేసుకుందాం. మనం వీటిని ఇలా ఫ్రై చేసినప్పుడు ఇవి మంచి స్మెల్ని అయితే ఇస్తాయి. ఆ టైం వరకు మనైతే 1, 1.5, 2 నిమిషాల వరకు వీటిని మనం మీడియంలోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇవి మొత్తం పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరే పాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఈ జీలకర్ర కొంచెం చిటపటలాడేంత వరకు, తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. చూసారా, మనకైతే గోల్డెన్ కలర్ వచ్చేసాయి. తర్వాత ఒక ముక్కాలు స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు, అలాగే 2 మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు మనం ఒక 2-3 నిమిషాలు మనం బాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఈ టమోటాలు బాగా మగ్గేంత వరకు మనం వీటిని బాగా ఉడికించుకుందాం. చూడండి, ఈ టమోటా అంతా బాగా మగ్గిపోయినాయి. మనకి ఇందులో పచ్చివాసన అయితే అంతా వెళ్ళిపోయింది. తర్వాత మనం ఉల్లిపాయ కొత్తిమీర వేసి రుబ్బుకున్న పేస్ట్ని అయితే మిక్సీ పట్టిన పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఈ పేస్టులు కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మసాలాల పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే సెమీ గ్రేవీ అయితే పెట్టుకున్నాను. మనకి చపాతీలో కానీ రైస్లో కానీ తినడానికి అయితే, మనకి రైస్లోకి అయితే సేర్వా కొంచెం ఎక్కువ పెట్టుకోండి, బాగానే ఉంటుంది. నేనైతే కొంచెం లైట్ గ్రేవీ అయితే మాత్రమే పెట్టాను. మీకు ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం.
ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం ఇలా బాగా మరిగేంత వరకు మనం మరిగించుకోవాలి. తర్వాత మనం ఈ మిల్ మేకర్ని అందులో యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని వీటిని కూడా ఒక 2-3 నిమిషాలు మనం బాగా ఉడికించుకోవాలి. ఇక మీకు ఏమైనా సాల్ట్ కానీ కారం కానీ తక్కువ ఉంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక 3 నిమిషాలు మనం వీటిని మీడియంలో ఉడికించుకుందాం. చూసారు, ఇంకా ఆల్మోస్ట్ అయితే మనకి ఈ మిల్ మేకర్ అనేది రెడీ అయిపోయింది. ఈ సోయా మసాలా కర్రీ ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా సరిపోద్ది. ఈ కుష్కాలకైతే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకునేస్తే ఆ స్మెల్కే మనకి కడుపు నిండిపోతుంది. ఈ మటన్ అయినా చికెన్ అయినా దీని వెనకే ఏదైనా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా చాలా చాలా వంటకాలు చేసి మీకు చూపిస్తాను.